హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. So first shop intro పెట్టకుండా ఒక పిక్ పెట్టా అనుకుంటున్నారా? అండ్ వీడియో మొత్తం చక్కగా చూసి అండ్ మీరు ఒక మంచి కామెంట్ ఎవరైతే పెడతారో వారికి వచ్చేసరికి SV Trends నుంచి గివ్ అవేలో ఆ డ్రెస్ అయితే మీ సొంతం అవుతుందన్నమాట. సో గమనించండి, లక్కీ కస్టమర్ని తీస్తారు, గివ్ అవే ఇస్తారు. అండ్ కలెక్షన్ అంతా కూడా మీకు వచ్చేసరికి కిడ్స్ కలెక్షను, కిడ్స్ పండగ బట్టలు అనమాట. అండ్ రాఖీ స్పెషల్ కావచ్చు, కృష్ణాష్టమి, అలానే మనకి వరలక్ష్మి వ్రతం స్పెషల్ అండ్ పిల్లల బట్టలు అనమాట. బాయ్స్ కలెక్షన్ ఉంది, గర్ల్స్ కలెక్షన్ ఉంది. బాయ్స్కి కూడా చాలా మంచి మంచి అండి, అంటే మనకి కాంబో సెట్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి వచ్చేసరికి సింగిల్ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఏదైనా చక్కగా మీరు వీడియో చూసి అంటే సింగిల్ పీస్ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ గివ్ అవే ఉంటుంది, గమనించండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకండి. వైష్ణవి కాంప్లెక్స్ షాప్ నెంబర్ 66 మనకి వచ్చేసరికి ఏ బ్లాక్లో అయితే షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడైతే మనం వీడియో అయితే చూసేద్దాము SV Trends నుంచి. అండ్ మనము ఇప్పుడు ఈ వీడియో కాన్సెప్ట్ ఒకటి అనుకోవచ్చు, మనము పిల్లలకి బట్టలు కొంటే ఆఫర్ వచ్చేసరికి మదర్కి అనమాట. ఎందుకంటే ఒక డ్రెస్ మీకు అమౌంట్ మిగిలిపోయినట్టే. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మన షాప్ పేరు వచ్చేసి SV Trends. SV Trends అంటే అందరికీ తెలిసిన షాప్ అండి, హోల్సేల్ కిడ్స్ వేర్ షాప్ అనమాట. ఇవాళ మన వీడియో వచ్చేసి రిటైల్ వీడియో అనమాట. అంటే సింగిల్ కూడా మనం కొరియర్ అవైలబిలిటీలో ఉంది.
Okay.
Courier charges అనేవి ఎక్స్ట్రా ఉంటుంది. ఇవాళంతా కలెక్షన్ అంతా కూడా శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్ ఆఫర్లో ఇస్తున్న ప్రైసెస్ అనమాట. ఇవన్నీ కూడా పట్టు పావడాసు, షరారా మోడల్స్, గర్ల్స్వి బాయ్స్ కలెక్షన్ కూడా చూపిస్తాను.
Okay. Boys, girls collection.
ఆ Rakshabandhan కూడా వస్తుంది కదా, రాఖీ పౌర్ణమికి, శ్రావణ శుక్రవారానికి సరిపడా గర్ల్స్కి, ఆడపిల్లలకి పట్టులంగా జాకెట్లు, మగపిల్లలకి కూడా డ్రెస్సెస్ అన్ని, పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్ని చూపిస్తాను.
హ్మ్. ఓకే.
కలెక్షన్ అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది కాబట్టి మనం ఆఫర్లో ఇస్తున్న వీడియో ఎవరు మిస్ అవ్వద్దు. వీడియో చూడగానే వెంటనే అయితే మెసేజ్ చేయండి.
హ్మ్.
ఇవాళ వీడియోలో స్పెషల్ ఆఫర్తో పాటు స్పెషల్ సర్ప్రైజింగ్ కూడా ఒకటి ఉంది, అది కూడా నేను రివీల్ చేస్తాను వీడియో మధ్యలో.
ఓకే.
ఇవాళ కలెక్షన్ స్టార్టింగ్ 2 years baby నుంచి స్టార్ట్ చేద్దాం మనం.
మధ్యలో రివీల్ చేస్తారు. ఓకే.
అందరికీ వస్తుంది పట్టు ఫ్రాక్ అన్నమాట.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి ఇలా బెల్ట్ కూడా ఇచ్చేస్తాడు, బెల్ట్ కూడా హిప్ బెల్ట్ ఇచ్చేస్తాడు, వర్క్ ఇస్తాడు, బార్డర్ కూడా వస్తుంది కింద, బ్యాక్ కూడా బార్డర్ వస్తుంది అనమాట.
హిప్ బెల్ట్ కూడా మొత్తం వర్క్.
మనకి చూసినట్లయితే ఇక్కడ అంతా డ్రాప్స్ తోటి, డ్యూ డ్రాప్స్ తోటి మనకి చందేరి కాటన్ మీద వస్తుంది ఈ వర్క్ అంతా కూడా.
ఓకే. హ్మ్.
మనకి చక్కగా పిల్లలకి ఇలా చున్నీ కూడా ఇస్తాడు, దుపట్టా కూడా ఇచ్చేస్తాడు అనమాట. అది కూడా అంతా పట్టు వీవింగ్ తో వచ్చేస్తుంది.
ఓకే.
చాలా బాగుంటుందండి ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ.
హ్మ్.
మనం ఇది ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్ ఎవరు మిస్ అవ్వద్దండి. 2 years కి 3 years కి ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు ప్యారెట్ గ్రీన్ కి pink colour combination, parrot green కి రెడ్ కలర్ కాంబినేషన్, ప్యారెట్ green కి మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది.
ఓకే. సేమ్.
ప్రతి దానికి కూడా హిప్ బెల్ట్ ఉంటుంది, మనకి చున్నీ దుపట్టా కూడా ఇచ్చేస్తాడు. ఏదైనా కూడా 2 years బేబీకి 3 years బేబీకి బాగా సరిపోతుందండి.
బెనారస్ దుపట్టా కూడా వస్తుంది మనకి.
దుపట్టా వస్తుంది మనకి. దీంట్లో ఇది మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 400 రూపీస్ అనమాట.
ఓన్లీ 400 రూపీస్ అండి.
400 రూపీస్. 2 ఇయర్స్ బేబీకి, 3 ఇయర్స్ బేబీకి సరిపోతుంది.
ఓకే.
వీటిలోనే మనకి 5-6 ఇయర్స్ పాప వరకు కూడా సరిపోయే సైజెస్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనం ఇస్తున్న price only 450.
Only 450 rupees.
Surprising offers అనమాట, ఎవరు మిస్ అవ్వద్దండి. ప్రతి దానికి హిప్ బెల్ట్, దుపట్టా అనేది కామన్ గా వస్తుంది. ఇలా బిగ్ సైజెస్ 3, 4, 5, 6 ఇయర్స్కి వచ్చేటప్పటికి మనకి కలర్స్ అనేది వచ్చేసింది. రెడ్ కలర్ మీద బ్లాక్ బార్డర్ తోటి పట్టు బార్డర్ వచ్చింది.
ఓకే. 2 సైడ్స్ మనకి బ్యాక్ సైడ్ కూడా మీకు బార్డర్ అయితే వస్తుంది.
చాలా స్పెషల్ కలెక్షన్ అండి. ఆ బ్యాక్ సైడ్ కూడా ప్రతి దానికి బార్డర్ వస్తుంది. చాలా స్పెషల్ కలెక్షన్, ఎవరు అయితే మిస్ అవ్వద్దు.
క్వాలిటీ అయితే మెయిన్ చాలా బాగుందండి. పిల్లలకి చాలా కంఫర్ట్‌గా ఉంటుంది.
4 ఇయర్స్, 5 ఇయర్స్, 6 ఇయర్స్ కండి. ఇది నావీ బ్లూ ఒకటి, రెడ్ ఒకటి, రాణి పింక్ కలర్ వచ్చేసింది. మళ్ళీ ఇవే రిపీట్ అవుతాయండి. మనం ఇది ఆఫర్లో ఇస్తున్న ప్రైస్ కాబట్టి ఈ ప్రైసెస్కి అయితే ఇస్తున్నాము. Only 450 rupees, 400 రూపీస్.
450. చిన్న సైజ్ అయితే ఓన్లీ 400 రూపీస్. ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మెరూన్‌కి సిల్వర్ కాంబినేషన్‌లో వచ్చింది. మొత్తం కూడా వర్క్ వస్తుంది. ఇదంతా కూడా.
మనకి కింద బార్డర్ కూడా వస్తుంది. బ్యాక్ కూడా సిల్వర్ బార్డర్ తోటి వర్క్ అయితే ఇచ్చేసాడు. చాలా బాగుంటుంది. మనకి హిప్ బెల్ట్ కూడా ఇచ్చేస్తాడు అనమాట. దీంట్లో అన్ని సైజెస్ ఉన్నాయి.
ఓకే.
ఇవాళ వీడియోలో వచ్చేసి 20 నుంచి 30 వరకు, 32, 34, 36, 38.
ఓకే.
20, 30 అంటే మనకు 2 ఇయర్స్, 3 ఇయర్స్ బేబీ వరకు సరిపోతుంది. ఒక్కొక్క సైజ్కి ఒక్కొక్క కలర్ వస్తుంది. మళ్ళీ ఈ సైజులో ఇదే కావాలంటే తెలియదు అనమాట. ఇది 3 ఇయర్స్ బేబీకి సరిపోయింది అనుకోండి, ఇది 5 ఇయర్స్ సరిపోతుంది, 6 ఇయర్స్ సరిపోతుంది, 7 ఇయర్స్కి అలాగా సైజ్ ఒక్కొక్క కలర్ వస్తుంది.
ఓకే. సైజ్‌కి వచ్చి ఒక కలర్ వస్తుంది.
మీ పాపకి ఎన్ని ఇయర్స్ అంటే అది ఏ కలర్లో అవైలబిలిటీగా ఉంటుంది అనేది మేము చెప్తాం అనమాట. పర్పుల్ కలర్లో ఒకటి, మెరూన్ ఒకటి, డార్క్ గ్రీన్ ఒకటి, నావీ బ్లూ అనమాట.
ప్రతి దానికి కూడా హిప్ బెల్ట్ అనేది వస్తుంది.
చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం.
సిల్వర్ కాంబినేషన్ వచ్చేపాటికి చాలా బాగుంది.
అసలుకి క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది. అసలు మీకు అసలు ఎక్కడ గుచ్చుకోవటం అనేది ఉండదు. లైనింగ్స్ అనేది ఇచ్చేస్తాడు.
ఓకే.
క్లాత్ స్మూత్ ఉంటుంది. మనకి బ్యాక్ కూడా బార్డర్ వచ్చేసింది, ఇలాగా సిల్వర్ బార్డర్ వస్తుంది అనమాట.
ఓకే.
నావీ బ్లూ తోటి హిప్ బెల్ట్ కూడా ఇచ్చేస్తాడు. చాలా హైలైట్ ఐటమ్ అనమాట. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. ఇది మనకు ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 550 రూపీస్.
ఓకే. ఓన్లీ 550 rupees పడుతుంది.
Only 550 రూపీస్. అంటే 20 to 30 sizes వచ్చేటప్పటికి 550 రూపీస్. 2 ఇయర్స్ బేబీ దగ్గర నుంచి 6 ఇయర్స్, 7 ఇయర్స్ బేబీ వరకు ఒకటే ప్రైస్, మనం హోల్సేల్ ప్రైసే ఇస్తున్నాము. దీంట్లో బిగ్ సైజెస్ కావాలి అంటే అదైతే 600 పడుతుంది. ఇలా మనకు ప్యాటర్న్ ఇలా సిల్వర్ ప్యాటర్న్ కావాలన్నా ఉంది, లేదంటే ఇలా Gold pattern కావాలన్నా ఉంది.
ఓకే. Gold pattern. ఓకే.
8 ఇయర్స్, 9 ఇయర్స్ వరకు అనమాట.
కొంచెం డిజైన్ అయితే మారుతుంది కానీ కొంచెం సేమ్ అదే ప్యాటర్న్.
సిల్వర్ ప్యాటర్న్ కావాలన్నా ఇద్దాము, గోల్డ్ ప్యాటర్న్ కావాలన్నా వస్తుంది అనమాట.
దీనికి కూడా హిప్ బెల్ట్ అనేది వస్తుంది.
హిప్ బెల్ట్ ప్రతి దానికి హిప్ బెల్ట్ అనేది వచ్చేస్తుంది. బార్డర్ అయితే బ్యాక్ ఫ్రంట్ మొత్తం ఇచ్చేస్తాడు. జార్జెట్ తో వస్తుంది. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. దీంట్లో కూడా మనకు నావీ బ్లూ ఒకటి, పర్పుల్ కలర్ ఒకటి. ఇది వస్తుంది మనకి only 600 rupees.
Only 600 rupees అయితే పడుతుంది.
Only 600 రూపీస్. అంతా కూడా ఫ్రెష్ ఐటమ్ అండి, కొత్త stock. Green colour, dark bottle green, navy blue, maroon, purple colour అనమాట.
ఓకే.
బార్డర్ వస్తుంది మనకి. హ్యాండ్స్ కూడా ఇలా డాట్స్ లాగా, ఇలా ఫ్రిల్స్ లాగా ఇచ్చేస్తాడు.
ఫ్రిల్ వస్తుంది.
మనకి దీంట్లో 36, 38 కూడా సేమ్ సైజెస్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి ఇంకో 50 రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. Only 650 rupees.
Only 650.
36, 38. మన సిస్టర్స్కి అలా కజిన్స్కి ఒకటే టైప్ ఆఫ్ కావాలి అనుకుంటే బాగా యూజ్ చేసుకోవచ్చు.
పైన డిజైన్ అనేది మారుతుంది నెక్ దగ్గర.
నెక్ దగ్గర కొంచెం మారుతుంది. ప్యాటర్న్ అనేది మాత్రం మొత్తం సేమ్ గా వస్తుంది. ఇలా శారీ ఫిల్ స్టైల్ తోటి ఇట్లా షుగర్ డాట్స్ తోటి మనకు ఫ్రంట్ బ్యాక్ సిల్వర్ బార్డర్ కావాలంటే సిల్వర్ బార్డర్ ఉంది, గోల్డ్ బార్డర్ కావాలంటే గోల్డ్ బార్డర్ ఉంది.
గోల్డ్ బార్డర్ అంటే గోల్డ్ బార్డర్.
ప్రతి సైజ్ కి 50 రూపీస్ 50 రూపీస్ అనేది వేరియేషన్ ఉంటుంది.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి చెప్పాను కదా, పట్టు ఫ్రాక్ అనమాట. శ్రావణ శుక్రవారం వస్తుంది కాబట్టి దానికోసం స్పెషల్ గా తెప్పించిన ఫ్రాక్స్ అండి ఇవి. ఇది వచ్చేసి మనకు హిప్ బెల్ట్ కూడా మనకి మిర్రర్ వర్క్ తోటి అయితే డిజైన్ చేశారు.
ఓకే. ఓకే.
చాలా బాగుంటుంది, బొటిక్ స్టైల్ గా ఉంటుంది అనమాట. అంత కుందన్స్ తోటి హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చేస్తాడు. చక్కగా బుట్ట చేతులు ఇస్తాడు. బార్డర్ కూడా వస్తుంది, బాగా పెద్ద బార్డర్ అనమాట. 3 బార్డర్స్ లాగా వచ్చేసింది చూసారా, మ్యాంగోస్ తోటి బుటీస్ తోటి చాలా బాగుంది, హైలైట్ గా ఇచ్చాడు.
ఓకే.
మనకి కింద ప్యాంట్ కూడా వస్తుంది. కొంతమంది కొంచెం పిల్లలు కింద బాటమ్ కూడా అలవాటు పడ్డ వాళ్ళు, అలా కావాలి అనుకున్న వాళ్ళు బాటమ్ కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే వదిలేసేసుకోవచ్చు. మనకి సేమ్ ఇచ్చేసాడు.
లెగ్గిన్ కూడా ఇచ్చాడు సేమ్ కలర్ మనకి.
మనకి ఇది వచ్చేసి 5 years, 6 years, 7 years వరకు అవైలబిలిటీ ఉందండి. ఇది వచ్చేసి మనకి డార్క్ గ్రీన్ కి, డార్క్ బాటిల్ గ్రీన్ కి పర్పుల్ కలర్ షేడ్ తోటి వచ్చేసింది. చాలా బాగుంది.
ప్రతిదీ కూడా ఇలా బిగ్ బార్డర్ అయితే వస్తుంది. పైన అంతా కూడా బీడ్స్ వర్క్, హిప్ బెల్ట్ కూడా వస్తుంది.
బిగ్ బార్డర్ వచ్చేసింది, హిప్ బెల్ట్ కూడా వచ్చేసింది. ఇంకొకటి వచ్చేసి ఇటుక రాయి రంగుకి డార్క్ బ్రిక్ రెడ్ కి గ్రీన్ షేడ్ తో అయితే వచ్చేసింది.
సేమ్ మ్యాచింగ్ లెగ్గిన్ వస్తుంది. ఓకే.
బార్డర్ బ్యాక్ అయితే స్మాల్ బార్డర్ వస్తుంది, ఫ్రంట్ వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చేసింది. ప్రతి దానికి హిప్ బెల్ట్ వస్తుంది, లెగ్గిన్ ప్యాంట్ అనేది కూడా వస్తుంది.
ఓకే.
మనం ఇది చాలా ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. వీడియో చూసిన వెంటనే అయితే ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. మనం ఇది కేవలం ఓన్లీ 6, 7, 8 ఇయర్స్ బేబీకి ఓన్లీ 550 రూపీస్ అనమాట.
ఓన్లీ 550 రూపీస్.
550 రూపీస్. 6 ఇయర్స్, 7 ఇయర్స్, 8 ఇయర్స్ కి 550 రూపీస్.
ఈజీగా మీకు.
అది మనం కస్టమైజేషన్ చేపించిన ఫ్రాక్స్ లాగా ఉంటాయండి. మనం కస్టమైజేషన్ చేపించినా కూడా మినిమం గా ఇవి 1000 రూపీస్ అబోవే ఉంటుంది. మనకు లైనింగ్స్ కూడా ప్రొవైడ్ చేస్తాడు.
ఓకే. లైనింగ్ ఉంది, can can.
can లోపల ఇన్నర్ కూడా ఇచ్చేసాడు. చాలా సాఫ్ట్ గా స్మూత్ గా ఉంటుందండి, ఏమి గుచ్చుకునేది కూడా ఉండదు. దీంట్లో బిగ్ సైజెస్ కూడా అవైలబిలిటీలో ఉంది.
Okay.
మనకి బిగ్ సైజెస్ వచ్చేసి ఇంకొక 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఓన్లీ 600 రూపీస్ అనమాట బిగ్ సైజెస్ వచ్చేటప్పటికి.
ఓన్లీ 600.
సేమ్ సిస్టర్స్ అలా కావాలన్న వాళ్ళైతే బాగా యూస్ చేసుకోవచ్చు అండి.
చిన్న సైజ్ వచ్చేసి 550.
డార్క్ రాణి పింక్ కి మనకి గోల్డ్ మెంత్ ఎల్లో షేడ్ లో వచ్చేసింది. చాలా బాగుంది. ప్రతి దానికి ప్యాంట్ చున్నీ కూడా ఇస్తాడు. ఇదిగోండి సిస్టర్స్ ఎవరన్నా ఉన్నారనుకోండి, ఇలా రెండు యూజ్ చేసుకోవచ్చు.
భలే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి 550 రూపీస్. బిగ్ సైజ్ వచ్చేటప్పటికి 600 రూపీస్ అనమాట.
ఇది వచ్చేసి 600. ఓకే.
దీంట్లో కూడా మనకి 5 కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉంది.
బిగ్ సైజెస్ ఎన్ని ఇయర్స్ కండి?
బిగ్ సైజ్ వచ్చేటప్పటికి 9 ఇయర్స్ వరకు వస్తుందండి. 8, 9 ఇయర్స్ వరకు వస్తుంది.
9 ఇయర్స్, 8-9 ఇయర్స్ వస్తుంది.
సేమ్ కలర్స్ అనేది రిపీట్ అవుతాయి అనమాట.
ఓకే.
డార్క్ గ్రీన్ కి పర్పుల్ తోటి, బ్రిక్ రెడ్ తోటి గ్రీన్ షేడ్ అనమాట.
పెద్దవాటికి కూడా సేమ్ లెగ్గిన్స్ కూడా వస్తాయి.
ఇది మనం ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. రాణి పింక్ కి రాయల్ బ్లూ అన్నమాట. చాలా బాగుంది కలెక్షన్ అయితే సూపర్ ఉంది.
ఓకే, సూపర్ ఉంది. క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ.
దీనికైతే బార్డర్ కూడా బ్యాక్ కూడా బార్డర్ ఇచ్చాడు. ఒక్కొక్క డ్రెస్ కి బార్డర్ స్మాల్ ఇచ్చాడు, ఒక్కొక్క దానికి పెద్దది ఇచ్చాడు అనమాట.
హిప్ బెల్ట్ వస్తుంది. చక్కగా బుట్ట చేతులు, పిల్లలకి వేసుకుంటే పట్టులంగా జాకెట్, శ్రావణ శుక్రవారంలో మహాలక్ష్మిలాగా తిరుగుతూ ఉంటారు ఇంట్లో. చాలా బాగుంటుందండి అసలుకి క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ. మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ గా మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ఓన్లీ 600 రూపీస్. మీకు ఎక్కడ ఎవ్వరు ఇవ్వలేని ప్రైస్ అనమాట. మార్కెట్ లో చాలా ఇమిటేషన్స్ కూడా వస్తున్నాయి. ఇదైతే ఫస్ట్ క్వాలిటీ అండి. మీరైతే అబ్జర్వ్ చేసి తీసుకోండి.
ఓకే.
ఎవ్వరు ఇవ్వలేని ప్రైసెస్ లో మన SV Trends నుంచి అయితే మీరు ఈ వీడియో వాచ్ చేస్తున్నారు. మనం మాత్రమే కేవలం హోల్సేల్ షాప్ కాబట్టి మనం అయితే ఈ ఆఫర్ ఇస్తున్నాము. ఇది మాత్రం చాలా షూర్ గ్యారంటీగా చెప్తున్నాను.
ఓకే.
ఓన్లీ 600 రూపీస్ అండి.
ఓకే. మాకేదో సర్ప్రైజ్ అన్నారు, ఇంకా చెప్పలేదు.
సర్ప్రైజ్ గిఫ్ట్ అని చెప్పాను కదా, ఇది కూడా మీరు ఎవరైతే వీడియోని లైక్ చేసి మంచి కామెంట్ అయితే పెట్టి మన దగ్గర ఎవరైతే రన్నింగ్ లో ఎప్పుడు మన Subscribers మన Customers అయితే మన దగ్గర తీసుకుంటూ ఉంటారో వాళ్ళ కోసం అని చెప్పేసి గివ్ అవే అనేది ఒకటి ప్లాన్ చేస్తున్నాము.
Regular. Okay. Okay.
Lehenga అన్నమాట, చాలా బాగుంటుంది.
Giveaway. ఓకే.
ఇది మనము మన వీడియోలో ఎవరైతే మంచి కామెంట్ పెట్టి మన వీడియో కోసం బాగా బాగా లైక్ చేస్తూ ఎప్పుడు మన వీడియో కావాలి అనుకునే సబ్స్క్రైబర్స్ కోసం అన్నమాట.
Okay.
ఇదంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుంది. ఫుల్ హ్యాండ్స్ వచ్చేసి బెల్ హ్యాండ్స్ వస్తుంది. లెహెంగా స్టైల్. ఇది బ్రాండెడ్ ఐటమ్. మీకు ఎవరికైనా గివ్ అవే ఇచ్చే వాళ్ళకి ఇంత ఏజ్ వాళ్ళు ఎవరు లేరు అనుకుంటే మన వీడియోలో ఏ ఐటమ్ కావాలన్నా కూడా ఇస్తాము.
ఓకే.
ఇవాళ వీడియోలో ఏది కావాలన్నా, అంటే ఎన్ని ఇయర్స్ పాప వాళ్ళు 3 ఇయర్స్ ఉంటే 3 ఇయర్స్ పాపకు కావాలంటే 10 ఇయర్స్ ఉంటే 10 ఇయర్స్, అలా ఏ సైజ్ వాళ్ళకి కావాలన్నా కూడా అదైనా ఇస్తాము. లేదంటే ఇది ఇవ్వమన్నా కూడా ఇదైనా ఇస్తాం అనమాట.
ఇప్పుడు మనకి మంచి కామెంట్ అనేది పెట్టాలి, మన వీడియో లైక్ చేయాలి, ప్లస్ కమెంట్ అనేది పెట్టిన వాళ్ళకి లక్కీ డ్రా అనేది తీస్తాము.
నెక్స్ట్ వీడియోలో అనేది అనౌన్స్ చేస్తాము. అది కూడా మీకు లైవ్ లోనే చూపిస్తాం అనమాట.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి షరారా స్టైల్ అనమాట. 2 ఇయర్స్ బేబీకి 3 ఇయర్స్ బేబీ వరకు సరిపోతుంది. అంతా కూడా మనకి ఇక్కడ సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేస్తాడు. చాలా బాగుంటుందండి. ప్యూర్ జార్జెట్ లో వస్తుంది. ఇలా డబల్ ఫ్రిల్ కూడా వస్తుంది. ఇక్కడ లైనింగ్ కూడా ఉంటుంది మీకు. డబల్ ఫ్రిల్ తో వస్తుంది. కిందంతా కూడా లేస్ బార్డర్ తోటి షరారా స్టైల్. 2 ఇయర్స్ పాపకి 3 ఇయర్స్ పాపకి సరిపోతుంది.
ఓకే.
ఇది మనకి చున్నీ కూడా ఇచ్చేస్తాడు, నెట్టెడ్ కూడా ఇస్తాడు.
నెట్టెడ్ దుప్పటా అయితే వస్తుంది.
మనకి ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ ఒకటి, నావీ బ్లూ ఒకటి, మెరూన్ కలర్ ఒకటి, 3 షేడ్స్ అయితే ఉన్నాయండి.
సైజెస్ వచ్చేసి
సైజెస్ వచ్చేసి 2 ఇయర్స్ బేబీకి 3 ఇయర్స్ బేబీకి సరిపోతుంది. Only 400 rupees.
2-3 years. ఇది కూడా ఓన్లీ 400 అండి, Reasonable ప్రైజెస్.
400 rupees. video అంతా కూడా స్పెషల్ ఆఫర్ కలెక్షన్ తోటి అయితే నడుస్తుందండి. వీడియోని అయితే ఎవ్వరూ స్కిప్ చేయొద్దు. వెంటనే అయితే మెసేజ్ చేయండి, ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. తర్వాత మళ్ళీ కలెక్షన్ అయిపోయింది అని మాత్రం ఎవ్వరూ ఫీల్ అవ్వద్దు, అది కూడా చెప్తున్నాను. మీరు కంపల్సరీగా స్క్రీన్ షాట్ అయితే తీయాల్సి ఉంటుంది. వాట్సాప్లోనే మెసేజ్ చేయండి. మెసేజ్ అయినా సరే మీరు కంపల్సరీగా స్క్రీన్ షాట్ పెట్టాలి. మళ్ళీ పిక్స్ పెట్టమని మాత్రం దయచేసి అడగొద్దు.
ఓకే.
ప్రతిదీ కూడా 2 ఇయర్స్ 3 ఇయర్స్ బేబీ సరిపోతుంది. అంతా కూడా లేటెస్ట్ కలెక్షన్ మనం ఆఫర్లో శ్రావణ మాసం కోసం స్పెషల్గా ఇస్తున్న ఆఫర్ ప్రైసెస్ అనమాట. స్పెషల్ వీడియో ఈ ఆఫర్ చెప్పాను కదా, ఈ వీడియోలో ఇంకొక సర్ప్రైజింగ్ గిఫ్ట్ కూడా ఉంది, అది కూడా నేను అనౌన్స్ చేస్తాను నెక్స్ట్. చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. వర్క్ కూడా మనకి ఇంత సీక్వెన్స్ వర్క్, చాలా బాగుంటుంది. మనకి ఇంత లేస్ బార్డర్ తోటి అయితే ఇచ్చాడు. మనకి ఇది ఎక్కడ గుచ్చుకోవడం అనేది కూడా ఉండదు. మనకి ఇలా చూసినట్లయితే వెనకాల ఇలా 2 ఫ్రిల్స్ వచ్చేసేసింది.
కింద డబల్ ఫ్రిల్స్.
బ్యాక్ సైడ్ జిప్ వస్తుంది. ఇలా థ్రెడ్స్ కూడా ఇచ్చేస్తాడు. కంఫర్టబుల్ గా ఉంటుంది. అడ్జస్ట్మెంట్ కూడా చాలా బాగుంటుంది. ఏదైనా సరే ఇది 2 years 3 years బేబీకి షరారా స్టైల్ ఓన్లీ 400 రూపీస్ అండి. ఎవ్వరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇది కూడా షరారా స్టైలే, ఆలియా కట్ లో వస్తుంది. మనకి ఇక్కడ వచ్చేసి బార్డర్ వస్తుంది అనమాట.
ఓకే.
మిర్రర్ Work తోటి గోల్డ్ జరీ వర్క్ తోటి ఇచ్చేస్తాడు.
మొత్తం thread sequence work.
చాలా బాగుంటుంది. ఇక్కడంతా మనకి పోటాపతి లేస్ అది కూడా ఇస్తాడు.
Okay.
అసలు ఆలియా కట్ వచ్చేస్తుంది అనమాట. వర్క్ కూడా చాలా సింపుల్ గా డీసెంట్ లుక్ వస్తుంది. రాణి పింక్, డార్క్ రాణి పింక్ వస్తుందండి. ఇదంతా హ్యాండ్స్ కూడా క్రషింగ్ వచ్చేస్తుంది.
Okay.
చాలా బాగుంటది క్వాలిటీ మాత్రం. ఇది కూడా 2 years బేబీకి 3 years బేబీకి సరిపోతుంది. దీంట్లో కూడా నావీ బ్లూ కలర్ ఒకటి ఉంది. 2 years కి 3 years కి సరిపోతుందండి. నావీ బ్లూ ఒకటి, రాణి పింక్ ఒకటి వస్తుంది. ఇది మనము ఆలియా కట్ లో వస్తుంది కాబట్టి స్పెషల్ ప్రైస్ 450 రూపీస్ పడుతుంది.
Only 450 rupees అయితే పడుతుంది.
Only 450 rupees. Only 2 colours only available.
Okay.
Navy blue and dark pink.
2-3 years పిల్లలకి ఓన్లీ 400 అండి.
Only 450, 50 rupees. Alia cut వచ్చేటప్పుడు మనకు ఒక 50 రూపీస్ అనేది ఎక్స్ట్రా వస్తుంది.
450 rupees.
బార్డర్ కూడా వస్తుంది కదా.
Okay.
Only 450.
50 rupees. So next collection అండి.
నెక్స్ట్ క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మనకి ఇలా శారీ ఫ్రిల్ స్టైల్ ఉంటుంది. గాగ్రా మోడల్లో డాల్స్ తోటి అయితే స్పెషల్ గా డిజైన్ చేసినట్లుగా ఉంటుంది. కస్టమైజేషన్ ఫ్రాక్ లాగా ఉంటుందండి.
ఓకే.
పట్టు బార్డర్ వస్తుంది. అంత నెక్ వచ్చేసి హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది.
ఓకే.
చాలా బాగుంటుంది మన పిల్లలకి వేస్తే కనుక. ఇది బ్యాక్ కూడా మీకు ఫ్రంట్ బ్యాక్ ఫుల్ పట్టు బార్డర్ తోటి డాల్స్ తోటి అయితే డిజైన్ చేస్తాడు.
మొత్తం కూడా డాన్సింగ్ డాల్స్.
ఎక్కడ ప్లెయిన్ అనేది మాత్రం ఏమీ కనిపించదు. చాలా బాగుంటుంది. హ్యాండ్ వర్క్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే సూపర్ ఉంటుందండి. ఫుల్ హ్యాండ్ వర్క్ అన్నమాట.
ఓకే.
మనకి ఇలా శారీ ఫ్రిల్ లాగా గాగ్రా ఇలా సపరేట్ గా వస్తుంది, అటాచ్ కాదు, స్టిచ్డ్ వచ్చేస్తుంది.
మొత్తం కూడా ఇదంతా కూడా మొత్తం స్టిచ్డ్ వస్తుంది మనకి.
ఇలా చున్నీ మనం దీంట్లో పెట్టుకుంటే ఇలా కొంచెం చిన్న గ్యాప్ అనేది వచ్చేస్తాడు.
గ్యాప్. ఓకే.
చున్నీ కూడా బార్డర్ కి ఇలా బార్డర్ పట్టు బార్డర్ తోటి ఇచ్చేస్తాడు.
బుట్ట చేతులు వస్తాయి.
చాలా బాగుంటుందండి. ఇది మనకి 5 years baby నుంచి 11 years baby వరకు అవైలబిలిటీలో ఉంది.
ఓకే.
సైజ్ కూడా ఒక కలర్ వస్తుంది. మనకి దీంట్లో పింక్ కలర్ వచ్చేస్తుంది. ఇలా క్యాట్లాగ్ లో వచ్చిన కలర్ అనమాట. ఆరెంజ్ షేడ్ లో ఒకటి వస్తుంది. ఆరెంజ్ కి డిజిటల్ సాఫ్ట్ దుపట్టా స్టైల్లో వస్తుంది అనమాట. అంత బార్డర్ కూడా చాలా బాగుంటుంది.
ప్రతిదానికి కూడా ఇలా డాన్సింగ్ డాల్స్ అనేది వస్తుంది. సేమ్ డిజైన్లో ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. మీకు సైజెస్ ఏమేమి?
22 అంటే మనకి ఇది 5 years నుంచి 11 years వరకు సరిపోయే సైజెస్ అనమాట. ఇదంతా కూడా పెసరపచ్చ కలర్ ఒకటి, పెసర గ్రీన్ అనమాట, డార్క్ రాణి పింక్ ఒకటి, మనకి open pick light
5 to 11 years వరకు అయితే వస్తుంది. gold colour మనకి నెక్స్ట్ వచ్చేసి
golden shade లో ఒకటి వస్తుంది అనమాట. మనం అచ్చం సేమ్ కస్టమైజేషన్ చేసిన ఫ్రాక్ లాగా ఉంటుందండి. ఓన్లీ మనం ఇస్తున్న ప్రైస్ ఇది 750 రూపీస్ ఓన్లీ.
ఓన్లీ 750 ప్లస్ న్యూ మోడల్ ఇదంతా కూడా
మన శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ కింద మన మహాలక్ష్ముల కోసం, మన ఇంటి ఆడపడుచుల కోసం ఇస్తున్న ప్రైసెస్ మన పిల్లల కోసము కిడ్స్ వేర్ లో మన స్పెషల్ కాబట్టి మన చిన్న పిల్లల కోసం మనం ఇస్తున్న ప్రైసెస్ ఓన్లీ 750 రూపీస్.
750 ప్లస్ ఇదంతా కూడా న్యూ మోడల్. ఇదంతా కూడా ఇంకా మార్కెట్లోకి రిలీజ్ అవ్వాల.
మన కస్టమైజేషన్ చేపిస్తే మినిమం గా 2000 కంపల్సరీగా తీసుకుంటారండి. ఇదంతా హ్యాండ్ వర్క్ కానీ ఈ క్లాత్ లైనింగ్స్ చాలా బాగుంటుంది.
ఈ మోడల్లో కావాలి అన్నా కూడా
లేటెస్ట్ ఐటమ్, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇది ఇలా ఓపెన్ చేసేసి ఇలా శారీ ఫుల్ లాగా వచ్చేస్తుంది.
Okay.
Back front full border కానీ షైనింగ్ కానీ క్లాత్ లైనింగ్స్ కానీ చాలా బాగుంటాయి.
ఓకే.
అసలు ఎవ్వరు మిస్ అవ్వద్దు, వెంటనే అయితే బుక్ చేసుకోండి. Only 750 rupees, 5 to 11 years.
Collection అండి.
Next collection వచ్చేసి బాయ్స్ కలెక్షన్ అనమాట. చాలా మంది బాయ్స్ కలెక్షన్ కావాలి కావాలని అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు మనకి రక్షాబంధన్ వస్తుంది కాబట్టి స్పెషల్ పార్టీ వైజ్ కలెక్షన్ అయితే బాయ్స్ కోసం అయితే చూపిస్తున్నామండి. ఎవరు మిస్ అవ్వద్దు. ఎప్పుడు గర్ల్స్ కలెక్షన్ అయినా అని చాలా మంది అడుగుతున్నారు.
ఓకే.
బాయ్స్ కలెక్షన్ కూడా ఎవరు మిస్ అవ్వద్దు. మనము ఇది 1 ఇయర్ బాయ్ నుంచి అప్ టు 10 ఇయర్స్ బాయ్స్ వరకు వీడియో అయితే ఉంటుంది. ఇదంతా పార్టీ వేర్ అనమాట. సపరేట్ చేసుకోవచ్చు మనం. ఇది కోటు 2 పీస్ అనమాట.
2 పీస్.
దాంట్లోనే కాంబో వస్తుంది. ఇలా ధోతి ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇలా మనకి ఇంకొకటి చుడీ ప్యాంట్ 2 ఇస్తాడు, కాంబో సెట్ అనమాట.
ఓకే.
రెండు ప్యాంట్ల అంటే 2 in 1 గా యూజ్ చేసుకోవచ్చు.
చుడీ కావాలంటే చుడీ.
పార్టీ వైజ్ గా వెళ్ళేటప్పుడుగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు టెంపుల్ కి అలా వెళ్తుంటే ఇలా చుడీ ప్యాంట్ వేసేసుకోవచ్చు. ఒక పైన సింగిల్ టాప్ కి వచ్చేసి మనకి 2 ప్యాంట్స్, ధోతి ప్యాంట్ చుడీ ప్యాంట్ అనేది ఇచ్చేస్తాడు.
Okay.
మనకి చక్కగా ముత్యాల హారం కూడా అరేంజ్ చేశాడండి. పాకెట్ వైజ్ వస్తుంది, చాలా బాగుంటుంది.
Okay.
ఇది 1 ఇయర్ బాబుకి, పిల్లలకి, బాయ్స్ కి మోడల్స్ లేవా మోడల్స్ లేవా అని చాలా మంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం స్పెషల్ గా అనేసి మనం తెప్పించింది అనమాట. ఇలా ముత్యాల దండ కూడా ఇచ్చేసాడు పార్టీ వైజ్ గా.
Okay.
1 ఇయర్ అంటే 2 ఇయర్స్ బాబుకు కూడా సరిపోతుంది. ఇది మామూలుగా కంపెనీ ఐటమ్ అనమాట.
Okay.
ఇది 1 ఇయర్ అని ఇస్తాడు కానీ మనకి ఇది 2 ఇయర్స్ బాబుకు కూడా సరిపోతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ లో ఉంటుంది మేడం. ఇలా కాంబో సెట్ వచ్చేసి 900 పడుతుంది.
ఓకే.
1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ వరకు ఏదైనా సరే 900 పడుతుంది. కాంబో అంటే ఇలా 2 ప్యాంట్స్ వచ్చేవి.
Okay.
దీంట్లో కలర్స్ వచ్చేటప్పటికి మనకి ఇదొక ప్యాటర్న్ లో వచ్చేసింది. అంత Thread work వస్తుంది అనమాట.
Okay.
ఇదే మీరు Showroom లోకి వెళ్ళి కనుక్కుంటే కనుక మినిమం గా 1000 రూపీస్ అబౌవ్ కంపల్సరీగా 3000 2000 అలాగైతే ఉంటుందండి.
మొత్తం thread work. ఓకే.
దీనికి కూడా ఇంకొక ప్యాంట్ కూడా వస్తుంది, చుడీ ప్యాంటు ధోతి ప్యాంటు వస్తుంది.
ఓకే.
ఈ ప్యాటర్న్ వచ్చేటప్పటికి మనకి సింగిల్ ప్యాంట్ వస్తుంది. ఇలా వెల్వెట్ తోటి అయితే వర్క్ అని ఇచ్చాడు, వెల్వెట్ కోట్ ఇచ్చాడు.
Velvet coat వస్తుంది.
క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. ఒక సింగిల్ ప్యాంట్ అనేది చుడీ ప్యాంట్ ఒకటే వస్తుంది.
చుడీ ప్యాంట్ వస్తుంది. పైన హారం కూడా వస్తుంది.
ఇలా హారం అనేది వస్తుంది. ఇది మళ్ళీ ప్రైస్ అనేది వేరియేషన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి 800 పడుతుంది, ఓన్లీ 800.
800 రూపీస్.
ధోతి ఇలా 2 కాంబో వస్తే మాత్రం 900 వస్తుంది. మిగతాది ఇలా వస్తే మాత్రం 800 పడుతుంది. ఇది కూడా వెల్వెట్ కోట్ అనమాట.
ఫుల్ కోట్ అయితే వస్తుంది వెల్వెట్లో.
ఇది లాంగ్ కోట్ వస్తుంది. ఇది నాకు వచ్చింది షార్ట్ కోట్. ఇది ఓపెన్ కోట్ అనమాట.
ఓకే.
ఓపెన్ కోట్ బ్యాక్ కూడా మనకంతా వర్క్ కూడా ఇచ్చేస్తాడు. దీనికి కూడా చుడీ ప్యాంట్ హారం ఇచ్చేస్తాడు అనమాట.
ఓకే.
దీంట్లో కూడా చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడైతే చూపిస్తాను. ఇది వచ్చేసి దీనికి ఇది కాంబోలో ఇంకొక ప్యాటర్న్.
ఓకే.
ఇవే ప్యాటర్న్స్ మీకు 10 ఇయర్స్ బాబు వరకు కూడా ఉంటాయి.
ఓకే. మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి.
ఇది
పైన కోట్కి మీకు ధోతి ప్యాంట్ వస్తుంది, ప్లస్ చుడీ ప్యాంట్ కూడా వస్తుంది.
చుడీ ప్యాంట్ వస్తుంది.
కాంబో వస్తుంది.
1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ వరకు అవైలబిలిటీలో ఉంటుంది.
ఓకే.
ఇది ఏదైనా కూడా 1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ కి 900 రూపీస్ పడుతుంది. ఇలా వెల్వెట్ వచ్చేసింది అయితే మనకి 800 పడుతుంది అనమాట.
కాంబో సెట్ వస్తే కనుక మీకు ఓన్లీ 900 అండి. ఇలా సింగిల్ ప్యాంట్ వస్తే కనుక 800 రూపీస్ పడుతుంది.
సింగిల్ ప్యాంట్ వచ్చి ప్రతి దానికి హారం అనేది వస్తుంది.
ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా పడతాయండి.
మీకు సూట్ స్టైల్ కావాలి అంటే సూట్ స్టైల్ కూడా ఉంటుంది.
ఓకే.
ఇలా 3 పీస్ సూట్ అనమాట.
దీనికి వచ్చేసి ప్యాంట్ ఫార్మల్.
ఇది ఇలా వస్తుంది.
మీకు ఏ సైజ్ కావాలన్నా కూడా ఒకసారి స్క్రీన్ షాట్ తీసి మాకు ఈ సైజ్ కావాలని మెన్షన్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేవి చెప్తారండి.
సూట్ అయినా మనకి 800 రూపీస్ అనమాట. ఈ ప్యాటర్న్ లో చాలా బాగుంటుంది.
ఓకే.
లైక్రా వచ్చి క్లాత్ కానీ స్మూత్ గా ఉంటుంది. అసలుకి మీకు చాలా ఫ్రెండ్లీ అనమాట. క్లాత్ కానీ ఇలా టై అనేది మీకు ఇలా ఫ్లవర్ ఇచ్చేస్తాడు, బటన్స్ ఇలా 3 పీస్ అనమాట. లోపల ప్యూర్ కాటన్ తో వస్తుంది.
ఓకే.
షర్ట్ కూడా రిమూవబుల్, కోట్ అనేది రిమూవబుల్, షర్ట్ అనేది రిమూవబుల్, క్లాత్ కూడా లైక్రా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి ప్రైస్ 4 ఇయర్స్ లో కూడా ఇందాక మనం 1, 2లో చూపించిన ప్యాటర్న్స్ బ్రదర్స్ కి ఎవరికైనా కావాలన్నా, కజిన్స్ కి కావాలన్నా, సేమ్ పీసెస్ కావాలన్నా ఉంటాయండి.
సూట్ అయినా కూడా 800.
ఇవే ప్యాటర్న్స్ మనకి 10 ఇయర్స్ వరకు మోడల్స్ అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని మోడల్స్ అయితే మళ్ళీ ఎక్స్ట్రాగా యాడ్ అవుతూ ఉంటుంది. ఈ ప్యాటర్న్ కూడా ఉంది, మనకి కాంబో వస్తుంది అనమాట.
ఓకే.
ఇది వచ్చేసి ఒక సింగిల్ ప్యాంట్, చుడీ ప్యాంట్ వస్తుంది.
ఓకే.
సేమ్ కలర్ అయితే రిపీట్ అవుతుంది, లైట్ పింక్ షేడ్ లో వెల్వెట్ కోట్ వస్తుంది.
ఏదైనా కూడా మనం ఓపెన్ చేసి ఉన్నాం కదా ఆల్రెడీ. కాంబో అయితే 900.
ఇది కూడా కాంబోలో అనమాట వస్తుంది. ఇది కూడా మనం ఇందాక క్రీమ్ కలర్ లో థ్రెడ్ వర్క్ తో వస్తుంది. చుడీ ప్యాంట్, ధోతి ప్యాంట్, 2 ప్యాంట్స్ వచ్చేస్తాయి కాంబో అనమాట.
కాంబో అయితే 900, సింగిల్ ప్యాంట్ వస్తే
4 ఇయర్స్ 5 ఇయర్స్ కూడా సేమ్ అనేది రిపీట్ అవుతుంది. దీంట్లో 4 ఇయర్స్ లో కావాలన్నా మనం సూట్ చూపించాం చూసారా, సూట్ లో ఇది ఒక ప్యాటర్న్ అనమాట.
800.
సూట్ వచ్చేసి కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 800 రూపీస్. ఇలాంటివే మనకు సైజెస్ అప్ టు 10 ఇయర్స్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే. సో నెక్స్ట్ వచ్చేసి 2 ఇయర్స్ బాబుకి,
2 ఇయర్స్ అంటే 3 ఇయర్స్ వరకు కూడా సరిపోతుందండి.
2-3 ఇయర్స్ పిల్లలకి.
2-3 ఇయర్స్ వరకు వస్తుంది.
అబ్బా, ఫుల్ కోట్ వచ్చి చాలా బాగుంది కలెక్షన్ అయితే.
చాలా షైనింగ్ గా ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. మనకి బ్యాక్ సైడ్ దాకా వస్తుంది.
ఓకే.
ఫుల్ లాంగ్ కోట్ అనమాట. దీనికి కూడా చుడీ ప్యాంట్ అనేసి హారము రెండు ఇచ్చేస్తాడు. మనము ఇది కూడా ఇస్తున్న ప్రైస్ సింగిల్ ప్యాంట్ అయితే 800 రూపీస్.
ఓకే.
దాంట్లోనే ఇంకొక ప్యాటర్న్, ఇదంతా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ తోటి వచ్చేస్తుంది.
ఓకే.
చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా లైట్ కలరు, మనకి ఫంక్షన్స్ కి పార్టీస్ కి చాలా కూల్ గా ఉంటుంది. చాలా సింపుల్ గా ఉంటుంది.
ఓకే.
మనకు కావాలంటే హాఫ్ హ్యాండ్స్ లాగా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ బటన్ అనేది ఇచ్చేస్తాడు. సింగిల్ చుడీ ప్యాంట్ వస్తుంది. మనకి ఇలా హారం అనేది ఇచ్చేస్తాడు.
ఓకే.
ఏదైనా కూడా మనం చెప్పాం కదా ఓన్లీ 800 రూపీస్. ఇలా కాంబో వస్తే మాత్రము 900 రూపీస్ వస్తుంది. ఇలా ధోతి ప్యాంట్, చుడీ ప్యాంట్
ఓకే. మీకు ధోతి చుడీ ప్యాంటు వస్తే కనుక 900 పడుతుంది. నార్మల్గా వస్తే కనుక 800 రూపీస్ ఓన్లీ సూట్ అయినా కూడా మీకు. ఇది వచ్చేసి మళ్ళీ కాంబో సెట్ వస్తుంది, 900 రూపీస్.
ఇది ఒక ప్యాటర్న్, ఇది కూడా కాంబో వస్తుంది. మనకి థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చేసేస్తాడు. చుడీ ప్యాంట్ ఒకటి, ధోతి ప్యాంటు, హారము వస్తుంది అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటది, స్మూత్ గా ఉంటుంది.
ఇవి ఇందాక ఆల్రెడీ మనం 1 ఇయర్ బాబు సైజ్కి చూసాము ఆల్రెడీ.
ఓపెన్ చేసాము.
ఇవన్నీ కూడా అంతే కాంబో అయితే.
1 ఇయర్ కావాలి, 2 ఇయర్స్ కావాలి, 3 ఇయర్స్ కావాలన్నా అలా బ్రదర్స్ అలాగా ఇద్దరు యూజ్ చేసేసుకోవచ్చు.
ఓకే.
బాయ్స్ కలెక్షనే కదండి మన దగ్గర నైట్ డ్రెస్సెస్ కానీ, పార్టీ వేరు, షార్వాణీస్, లాల్చీ పైజామాస్, సూట్స్, అన్ని మోడల్స్ మనకి కాంబో సెట్స్ కానీ ఏ కావాలన్నా అన్నీ ఉంటాయండి. గర్ల్స్ వేర్ కానీ బాయ్స్ వేర్ కానీ రెడీ టు వేర్ ఏవైనా సరే మీ ఫ్యామిలీలో అందరికీ యూజ్ అయ్యే విధంగా రెడీ టు వేర్ మంచి మీ ఫ్రెండ్లీ బడ్జెట్లో లేటెస్ట్ కలెక్షన్స్, లేటెస్ట్ ప్యాటర్న్స్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉంటుందండి. షాప్నైనా విజిట్ చేయొచ్చు. మీకు బండిల్స్ వైజ్గా, సెట్ వైజ్గా కావాలి, కొత్తగా షాప్ పెట్టుకునే వాళ్ళకి కావాలన్నా హోల్సేల్ వైజ్గా కూడా మన దగ్గర దొరుకుతుంది. మీకు ఎంత బల్క్లో క్వాంటిటీ కావాలన్నా కూడా మన దగ్గర ఎన్నో మోడల్స్ అయితే ఉంటాయండి. ఈ వీడియోలో చూసి ప్రతి ఒక్కళ్ళు మంచి లైక్, కామెంట్ చేసిన వాళ్ళకి లక్కీ డిప్ ద్వారా మనం ఈ గివ్ అవే గిఫ్ట్ కూడా ఇస్తున్నాము.
ఓకే.
ఎవరైతే మంచి కామెంట్ చేస్తారో వాళ్ళకి లక్కీ డిప్ ద్వారా మనమైతే ఈ విన్నర్స్ అయితే నెక్స్ట్ వీడియోలో మనం అనౌన్స్ చేస్తాము. అది మీకు లైవ్ లోనే పెట్టి చూపిస్తాము. ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకైతే ఈ గివ్ అవే గిఫ్ట్ ఇస్తాము. వాళ్ళకి ఇంత ఏజ్ పిల్లలు కనుక లేరు, మాకు ఇంకేమైనా కావాలి అన్నా కూడా ఈ వీడియోలో ఏది కావాలన్నా కూడా వాళ్ళు టిక్ చేస్తే వాళ్ళకి మనల్ని కాంటాక్ట్ అయ్యి మనకి అలాంటి గిఫ్ట్ అయితే ఇస్తాం. దీంట్లో వాళ్ళకి బాయ్స్ ఉన్నారండి, మాకు ఇంత సైజ్ పిల్లలు లేరు, మాకు ఇది కావాలి, ఈ వీడియోలో ఈ సూట్ కావాలి అన్నా ఇస్తాము. గర్ల్స్లో ఇంకేదైనా పట్టు లంగా జాకెట్ కానీ ఏదైనా కావాలన్నా ఇస్తాము. ఈ ఆఫర్ని, ఈ గిఫ్ట్ని మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దు. మన దగ్గర ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ తోటి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.